ముమ్మిడివరం నగర పంచాయతీ కౌన్సిల్ హాల్ నందు చైర్మన్ కమిడీ ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన కౌన్సిల్ సాధారణ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అజెండాలోని పలు అంశాలను పరిశీలించారు. పలువురు కౌన్సిలర్లు తమ వార్డుల్లో సమస్యలను చైర్మన్ దృష్టికి తీసుకువచ్చారు. పలువురు సిబ్బందిపై చైర్మన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
రెండు లక్షల నలభై ఆరు వేల పద్దెనిమిది. ఖర్చు ఓచర్ నెంబర్ డెబ్బై ఆరు నుండి ఎనభై ఆరు వరకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల వంద ఇరవై ఒక్క రూపాయలండి. సాధారణ జీరో జీరో టూ జమలు ఐదు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలండి.
అంటున్నారు. సరే, ఈ మధ్యనే రెండు మూడు ఇలాగే మా నోటీసులో అనాథరైజ్డ్గా ఇచ్చినట్టు అని చెప్పి తెలిసింది. కాబట్టి ఒకవేళ అలా అనుకుంటే కనుక ఓపెన్గానే చెప్తున్నాను నేను, అంతే అది అధికారుల నిర్లక్ష్యం అనో లేకపోతే ఇంకోటో కాదు. దానికి మనం ఎవరైనా ఇల్లు కట్టుకునేటప్పుడు మన దగ్గరికి ఆశ్రయించి వచ్చి ఏమంటే ఇలా కట్టుకుంటున్నాం, మనం ప్లానర్లు వస్తున్నారు కొంచెం చెప్పండి అంటే మళ్ళీ మనమే ఫోన్లు చేసి మనం ఎవరో ఒకరు మనకు పెద్దోళ్ళు చేస్తారు. మళ్ళీ మనం ఆ గౌరవం కోసం లోకల్లో ఉన్నాం కాబట్టి ఒక రిప్రజెంటేటర్గా మళ్ళీ మనం అధికారులకి ఆదేశించి రిక్వెస్ట్ చేసో కొంచెం చూడండి మరి వాళ్ళు ఏదో చిన్న చితుకుల్లో కట్టుకోవడానికి ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి అని మనమే చెప్తున్నాం. అట్ the same time అంటే ఇక్కడ ఎందుకంటే ఇక్కడ లోకల్గా మనం కూడా వచ్చిన వాళ్ళని కాదనలేక కొంత మనం చేసేది ఉంది. ఇదే విషయంలో ఒత్తిళ్లకు గురి చేసి అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాన్ అప్రూవల్ కూడా ఇచ్చే పరిస్థితి అధికారులకి ఉంది. సరే, ఇవన్నీ కాదు, మేము నగర పంచాయతీలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఇన్కమ్ సోర్స్ను పెంచే విధానంలో కానీ కన్స్ట్రక్షన్స్ని ఎలాగా ఆఫ్ చేయలేం. ఇందాక ఆయన అంటున్నారు మున్సిపాలిటీలో బిల్డింగ్ కట్టాలంటే ఆదివారం కట్టాలి. సరే, మూడు వందల అరవై ఐదు రోజుల్లో బిల్డింగ్ కట్టడానికి ఇచ్చేద్దాం. వాళ్ళు ఏదైనా కట్టేది ఉంటే కనుక కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మనము కూడా వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా కట్టించే పరిస్థితి మీ నామ్స్ ప్రకారంగా ఉంటే ఇమీడియట్గా కట్టించండి. ఎందుకంటే ఒకటి ఒక రూలు ఇంకో చోట ఇంకొక రూలు కాదు. టౌన్ ప్లానర్స్ మీరు కూడా మీ నిర్లక్ష్యమే మీ యొక్క అధికారులకి మీద ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. ఇవాళ పదిహేను రోజులు పద్దెనిమిది రోజులు మీరు లాగిన్లో పెట్టుకుని ఒక అప్రూవల్ ఫైల్ వచ్చింది మీ దగ్గరికి, ఒక ఎల్టీపీ నుంచి ఫైల్ వచ్చింది అంటే కనుక లాగిన్లో పెట్టుకుని పదిహేను రోజులు పదహారు రోజులు పద్దెనిమిది రోజులు మీరు ఉంచ ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? అంత నిర్లక్ష్యం మీరు ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒక లాగిన్కి, ఒక టౌన్ ప్లానర్ లాగిన్కి ఒక అప్రూవల్ ఫైల్ వచ్చిందంటే ఎన్ని రోజులు ఫార్వర్డ్ చేయాలి మేడం గారు? అది టూ డేస్. టూ డేస్ని మించి మీరు పదిహేను రోజుల వరకు ఎందుకు చూడట్లేదు? హుటాహుటిని పదిహేను రోజుల్లోనూ పద్దెనిమిది రోజులు ఆఖరికి పదిహేను పద్దెనిమిది రోజులు దాటితే డిఎండి అయిపోతుంది. అది మీరు పద్దెనిమిదో రోజునే మీకున్నటువంటి పై అధికారులకు మార్చేసి పెట్టేసి దాన్ని ఫార్వర్డ్ చేసేయడం వల్ల వచ్చే ఇందులో మీరు ఇంటర్ ఇంటర్నల్గా మీకు ఏమన్నా మాటల్లో మంతనాలు ఏమన్నా జరుగుతున్నాయా అక్కడ? మీ పని ఏంటి? సంవత్సరానికి ఎన్ని ప్లానింగ్లు వస్తాయి మీకు అసలు? అని నెలకి ఎన్ని ప్లాన్లు వస్తున్నాయి అసలు? పుట్టుకోమని సంవత్సరానికి పది ప్లానింగ్లు కూడా టౌన్ ప్లానర్ ఖాతాలోకి రావు.
కానీ మీరు ఎందుకు లాగిన్లు చెక్ చేసుకోవడానికి అంత నిర్లక్ష్యం ఎందుకు వహిస్తున్నారు? అంత నెగ్లిజెన్సీ మీ ఉద్యోగం పట్ల, మీ వృత్తి పట్ల ఎందుకుందో మాకు అర్థం కావట్లేదు. నేను ఆల్రెడీ మొన్న చెప్పాను, నేను ఇటువంటివి చూడండి, మీరు ఎక్కడైనా సరే ఒకటే న్యాయం, ఒకటే ధర్మం అంతే.
గవర్నమెంట్
మన ఇరవై వార్డుల్లో కూడా ఎవరికైనా ఏదైనా చేయాలి అంటే ఇక్కడ పక్షపాతం వద్దు.
బిల్డింగ్ లేకపోతే
చైర్మన్ గారు ఒకలా చెప్పారు, లేకపోతే ఇంకొక ఆయన ఒకలా చెప్పారు, ఫ్లోర్ లీడర్ గారు ఒకలా చెప్పారు, ఇవన్నీ మనకు అనవసరమైన విషయాలు. మీ ధర్మం ప్రకారం మీదైతే ఏదైతే చేయాలనుకుంటున్నారో అదే చేయండి. ఎట్ the same time మీరు అనాథరైతు లేఅవుట్లో ప్లానింగ్ ఒక చోట ఇచ్చారనుకుంటే రిమైనింగ్ ఉన్నటువంటి అనేక లేఅవుట్లో కూడా ప్లానింగ్ ఇచ్చేయండి. ఇన్కమ్ సోర్స్ అనేది ముమ్మిడివరం పెరుగుతుంది, డబ్బులు కట్టుకోవడానికి బెనిఫిషియర్ రెడీగా అయితే ఉన్నాడు. సో మీరు దీని మీద దృష్టి పెట్టి ఇటువంటి కూడా ఇబ్బందులు లేకుండా చూసుకోండి.
ఉన్నది అది అడిగేవాళ్ళం.
పంపించండి అర్జెంట్గా,
అది లేదు ఇప్పుడు. అది లేదంటే ఇక్కడ అది కమిషనర్ గారు వీకెండ్ లెక్క అని చెప్పాలి మనం.
ఇమీడియట్గా పంపించొద్దు. మీ డిపార్ట్మెంట్ మీద ఎవరైతే రాలేదో ఆ డిపార్ట్మెంట్ మీద డైరెక్ట్గా కలెక్టర్ గారికి పంపించండి.
మున్సిపాలిటీ ఉందంటే ఒక డిపార్ట్మెంట్ లేపి ఒక డిపార్ట్మెంట్ సమస్యలు అడిగి ఆ డిపార్ట్మెంట్ మీద చర్యలు తీసుకునేవాళ్ళు. మున్సిపల్.